హలో రైతన్నలు అందరికీ నమస్తే, నమస్తే, నమస్తే. చూడండి, మేము ఇక్కడ మిరపనారు వేయడానికి వచ్చినాము. మొత్తానికి 4 రోజులు వర్షాలు కురవడం వలన మొత్తం భూమి అంతా తడిసి ఇంకా దుక్కి అలానే ఉంది తడి అనేది. దీంట్లో మా బాబాయ్ మొత్తానికి ఇప్పుడు గడ్డి పీకుతున్నాడు. ఫస్ట్ చిన్నగా గడ్డి పీకి తర్వాత దున్నుతారు. దున్నినాక మడ్లు చేసి దాంట్లో సాల్ట్ వేసి మిరప గింజలు వేయడం జరుగుతుంది. చూడాలి ఎలా చేస్తారో. ఈరోజు మీకు ఈ వీడియోలో మొత్తం చూపెడతాను. అంతేకాకుండా ఇప్పుడు ఫస్ట్ మనకు వైరు, కరెంటు మోటారు నడవాలి కనుక వాటర్ కొరకు తర్వాత ముందుగానే సిద్ధం చేసుకుంటున్నారు. మామ మొత్తానికి వైరు సాపుతున్నాడు చూడండి. మా డాడీ అక్కడ ఉన్నాడు. మొత్తానికి వైర్ అనేది మోటార్ దాకా తీసుకెళ్తున్నారు. చాలా కష్టపడి తీసుకెళ్ళి ఇప్పుడు దాకా. అంతేకాకుండా ఇంతకుముందు మీకు అది చెట్టు ఎక్కినది వీడియో పెడతాను, అందులో చూడండి. దోస్తులు గడ్డిలా మొత్తం పీకి పక్క పెడుతున్నారు. మా డాడీ మొత్తానికి బండి కట్టుకొని వచ్చిళ్ళు. ఈ సైకిల్ మామేసుకు వచ్చిండు మనకు. ఇంకా సైకిల్ వాడుతున్నారు అంటే వీళ్ళు రైతన్నలకు హ్యాట్స్ ఆఫ్. నారుమడి కోసం ఇట్లా దుక్కి ఇలా చేస్తున్నారు. నెక్స్ట్ దున్నడం జరుగుతుంది. ఇదంతా కూడా కరెంటు కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. కరెంటు వైర్లు సాపుతున్నారు. అటు మొత్తం వైర్లు సాపి అక్కడ మోటార్ కనబడుతుందిగా, బోర్ దగ్గర దాకా సాపిళ్ళు.
ఐలయ్య మామ కర్ర పోలెక్కి వైర్ని అక్కడ చుట్టడం జరుగుతుంది చూడండి.
మొత్తానికి ఐలు మామ అయితే కట్టబడి కడతాండు వైర్లు. ఇవాళ వైర్లన్నీ మొత్తం ఇక కొసుకొమ్మకెక్కి కడతాండు. గుంజ పట్టుకుంటాను నేను గట్టిగా. పట్టుకున్నా. ఇటు ఇటు ఉరుకుతుంది, ఇటు ఉరుకుతుంది, ఉరుకుతుంది, ఉరుకుతుంది. ఇది వంగుతుందా నిజంగానే పైన? అది మెత్తది కదా, మెత్తటి జల. అరే ఇంకొంచెం గుంజానండి, మళ్ళీ అందబడుతుంది. ఒక గంట వస్తుంది. కాంటే మళ్ళీ తర్వాత తీసుకో, కట్టుకొస్తుంది. ఓకే.
ఈ రోజుకైతే మొత్తానికి బోర్ దగ్గరికి స్టార్టర్కి వైర్లు ఇవ్వడం జరుగుతుంది. దాని కొరకు వీళ్ళు ఇంకా గుంతలు తవ్వుతూనే ఉన్నారు. ఇది అయిన తర్వాత మధ్యాహ్నం గడ్డిని చదును చేసి రేపటి వీడియోలో మీకు నారు గింజలు పెట్టేది చూపిస్తాను.